దేశం కోసం మన ఆర్మీ ఏ విధంగా పనిచేస్తుందో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి మన ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ అదే విధంగా పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ చైర్మన్ డేగల ప్రభాకర్ అన్నారు. మదర్స్ డే సందర్భంగా ఆదివారం నల్లపాడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కల్వరి రక్షణ మందిరం నల్లపాడు వారి ఆధ్వర్యంలో ఆంధ్ర prime hospitals, grace cancer hospital సంయుక్తంగా నిర్వహించిన ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ని చైర్మన్ డేగల ప్రభాకర్ ప్రారంభించి పేద ప్రజలకు ఉచితంగా మందుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ డేగల ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో తల్లి ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుందని అన్నారు. పేద ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నిరంతరం ఉచిత వైద్య సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
దానియేలు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహత్తరమైన కార్యక్రమం. దీనికి Grace Foundation and Andhra Prime Hospital వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం ప్లస్ క్యాన్సర్ సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు చేయటం అనేది మదర్స్ డే సందర్భంగా చేయటం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాన్ని ఇందాక గ్రేస్ ఫౌండేషన్ వారు చెప్పారు, క్యాన్సర్ సంబంధించిన టెక్నాలజీ కానీ గుంటూరు స్థాయిలో లేదు. దీన్ని పేద ప్రజలకి అందుబాటులో తీసుకురావడానికి, పేద ప్రజలకు ఎక్కడుంటే వాళ్ళకి క్యాన్సర్ గురించి ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లోనే కనుక్కుంటే దానికి పూర్తిగా మనం ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది, చక్కగా మళ్ళీ మామూలు మనిషిలాగా చేసుకోవచ్చు. కానీ మనకు తెలియని కారణంగా దాన్ని ఎక్కువ చేసుకొని ఆ జబ్బుని అలానే పెట్టేసుకొని భయంతోనో లేకపోతే ఏదో రకంగా సూచించుకోవడానికి టైం లేక అని అట్లా దాన్ని మురగబెట్టుకొని లాస్ట్కి థర్డ్ ఫోర్త్ స్టేజ్కి వెళ్తారు. అప్పుడు హడావుడి పడతారు. ఇక పొజిషను ఎక్కడికి వెళ్ళినా కానీ చేసేది ఏం లేదు, టైం దాటిపోయింది. ఆ టైం దాటిపోకుండా ఆ టైం దాకా మనం రాకుండా ఉండటానికి ఎవరు దాతలు పేద ప్రజలకి ఉపయోగపడాలి, వారికి ఉన్న ప్రాబ్లం ఒకరికి రాకూడదని పేద ప్రజలకి ఈ రకంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి దాతలందరూ కూడా ముందుకు వచ్చిన ఇక్కడ దాన్ని ఉపయోగించుకోవడానికి కూడా మనం లేము. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వాళ్ళేమో వచ్చి ఉచితంగా షుగర్ టెస్టులు చేస్తాం, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వచ్చి మేమంతా వైద్యం ఫ్రీగా చేసి పెడతాం, చక్కగా మందులు ఫ్రీగా ఇస్తాం, టెస్టులు ఫ్రీగా చేసి పెడతామన్నా కానీ మన వాళ్ళు మరి ఎందుకు రారో కూడా అర్థం కావట్లేదు. చక్కగా ముందు ప్రాబ్లం ఎందుకు తెలిసింది? ప్రాబ్లం తెలియగానే దానికి మనం ఏం తగు చర్యలు తీసుకోవాలి, ఎలా చూయించుకోవాలి, తర్వాత మన ఇష్టం, మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకొని ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడ చూయించుకోవాలి అనేది సెకండరీ. కానీ మనం షుగర్ ఉంది, చాలామంది ఫ్రీగా ఊళ్ళో క్యాంప్ వచ్చింది, క్యాంప్ ఏదో చేస్తున్నారు లేదా హాస్పిటల్ అని సరదాగా వస్తాడు. సరదాగా వచ్చిన తర్వాత షుగర్ ఫుల్గా ఉంటుంది. అప్పుడు దాన్ని నా షుగర్ లేదనుకుంటాడు. కానీ అప్పుడు తెలిసింది అతనికి షుగర్ చాలా ఉందని. మనం ముట్టూరులో క్యాంప్కి వెళ్తే ఇట్లానే ఇద్దరు ముగ్గురు పేషెంట్లు, నాకేం లేదండి అన్నాడు. చూస్తే షుగర్ దాదాపు.